నమస్తే అండి, నేను రజాక్. ఏదో ఒక Dhurandhar అని ఒక సినిమా వచ్చిందంటండి. దీన్ని కొన్ని దేశాల్లో బ్యాన్ చేసినారనమాట. ఎందుకు బ్యాన్ చేసినారు? దీంట్లో పాకిస్తాన్ని యాంటీ పాకిస్తాన్ చూపించడం అయితే జరిగిందనమాట ఈ సినిమాని. దాంతో కొన్ని అరబ్ కంట్రీస్ అన్నీ కూడా దీన్ని బ్యాన్ చేయడం అయితే జరిగింది. So Indian film Dhurandhar has been banned across G C C countries including Bahrain, Kuwait, Oman, Saudi Arabia and U A E, అంటే United Arab Emirates, due to alleged anti Pakistan content. So మనం అర్థం చేసుకోవాలి, ఇప్పుడు పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఒక సినిమా చేస్తే, పాకిస్తాన్ దుర్మార్గాల్ని బయటపెడితే, పాకిస్తాన్ చేస్తున్నటువంటి దిక్కుమాలిన ఉగ్రవాద రాజకీయాన్ని మనం బయట పెడితే, అలాంటి సినిమాలు వస్తే వాటిని ఇస్లామిక్ కంట్రీస్గా ఉన్నటువంటి కొన్ని దేశాలు బ్యాన్ చేసినాయి అంటే వీళ్ళ పాత్ర కూడా ఉండే ఉండొచ్చేమో. ఎందుకంటే పాకిస్తాన్కి ఇంత సపోర్టా, అడుక్కు తినే పాకిస్తాన్కి. పైపెచ్చు వాళ్ళ దగ్గర ఆయిల్ పెద్ద మొత్తంలో కొనేది మనం, అలాగే వాళ్ళకి ఏమైనా ఇంపోర్ట్స్ కావాలంటే మంచి భారీ మంచి స్థాయిలో భారీ స్థాయిలో ఎక్స్పోర్ట్ చేసేది మనం. అడుక్కు తినే పాకిస్తాన్ దగ్గర ఏమీ లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బిచ్చమెత్తుకోవడం తప్ప. కేవలం రిలీజన్ ఒకే ఒక్క పదం కారణంగా, రిలీజన్ అనే ఒకే ఒక్క వ్యవహారం కారణంగా ఈ రోజున వీళ్ళు మన దేశానికి సంబంధించిన సినిమాని బ్యాన్ చేయడం అయితే జరిగిందనమాట. అయితే మీరు ఇక్కడ గమనించాలి, మనం ఇక్కడ బహ్రెయిన్ అనే దేశానికి కావచ్చు, కువైట్ అనే దేశానికి కావచ్చు, ఒమాన్కి కావచ్చు, సౌదీ అరేబియాకి కావచ్చు అండ్ యూఏఈకి కావచ్చు, ఈ సిని ఈ దేశాల్లో ఏ దేశానికి కూడా మనం పెద్ద అగెనిస్ట్ అయితే కాదు. ఆ దేశాలకి సంబంధించినటువంటి ప్రతినిధులతో బాగానే ఉంటుంది అనమాట. కానీ వీళ్ళు రిలీజియస్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చారనమాట. కానీ మరి మొన్న మన దేశంలో కాశ్మీర్లో మీరు ఇస్లామా, ముస్లింలా, హిందువులు అని చెప్పేసి అడిగి మరి కాల్చినప్పుడు మరి అదే దేశం నుంచి వచ్చినటువంటి ఉగ్రమోక ఈ విధంగా చేసిందని చెప్పేసి మన దగ్గరికి ఎవిడెన్స్ వస్తే మరి ఆ దేశాలు మరి ఎందుకు రెస్పాండ్ కాలేదు? అంత ప్రేమ చూపిస్తున్నాయి కదా. యాంటీ పాకిస్తాన్ అనే ఒక స్టాండ్తో ఒక సినిమా వస్తేనే ఇంత వ్యతిరేకత మన దేశం మీద వీళ్ళు చూపిస్తున్నారే, మరి మన దేశంలో మతం అడిగి మరి మనుషుల్ని కాల్చి చంపితే మరి ఆ దేశం మీద ఎలాంటి చూపించారు? చూపించు. సో దొంగలు దొంగలు జట్టు కట్టుకుంటున్నారు. ఇంకొక విషయం కూడా ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. పాకిస్తాన్, బంగ్లాదేశ్, చైనా మూడు కూడా ట్రై ప్యాక్ట్ ప్యాక్ట్ ఏదో చేసుకుంటున్నట్టుగా, ట్రైలేటరల్ ప్యాక్ట్ ఏదో చేసుకుంటున్నట్టుగా అర్థమవుతా ఉంది. అలాగే మన దేశానికి సంబంధించి వాళ్ళు ఎంత పగడ్బందీగా వ్యవహరిస్తున్నారంటే చైనా దగ్గర నుంచి అత్యాధునిక ఫైటర్ జెట్స్ని బంగ్లాదేశ్కి పంపిస్తా ఉన్నారు. బంగ్లాదేశ్కి పంపిస్తున్నారు. పదో పదిహేను ఫైటర్ జెట్లు ఈరోజు ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే చైనా నుంచి అత్యాధునిక ఫైటర్ జెట్లు పాకిస్తాన్కి వచ్చినాయి. అదేవిధంగా అత్యాధునిక ఫైటర్ జెట్లు అమెరికా నుంచి పాకిస్తాన్లో ఉన్నాయి. పాకిస్తాన్ సొంతగా ఫైటర్ జెట్లు తయారు చేసుకోలేదు, కానీ వాళ్ళ ఏ డిఫెన్స్లు కావచ్చు, వాళ్ళ సిస్టమ్లు కావచ్చు, అన్నీ కూడా అమెరికా దగ్గర నుంచి పాకిస్తాన్ చైనా దగ్గర నుంచి వస్తున్నటువంటి పరిస్థితి. అలాగే బంగ్లాదేశ్కి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. బంగ్లాదేశ్ చుట్టూ ఏ దేశం ఉంది? ఇండియా ఉంది.
ఒక్క ఇండియా తప్ప ఆ దేశానికి ఇంకెవరితో బోర్డర్ షేర్ చేసుకోవడానికి లేదు. పక్కన చూస్తేనేమో వాటర్ ఉంది, వాటర్ మన దేశం. అంటే వీళ్ళు వెపన్స్ కొంటుంది మన మీద వెయ్యడానికే అనే విషయాన్ని అర్థం చేసుకోండి. సో ఈ దొంగ కంట్రీస్ని మనం సపోర్ట్ చేయకూడదు. మనం ఇండియన్ ముస్లిమ్స్ కాబట్టి మనం మన దేశం భారతదేశం, మనకి మిగిలిన దేశాలతో సంబంధం లేదు. మన మతం భారత మతం అంతే తప్ప ఈ దిక్కుమాలిన దేశాలు వాళ్ళు నర నర మేధాన్ని సృష్టించిన, మరి ముస్లింల మీద అంత ప్రేమ ఉంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నటువంటి ముస్లింల మీద బాంబులు వేసి దాడులు చేసి చంపుతూ ఉంటే మరి అప్పుడు వీళ్ళు ప్రేమ చూపించరే, వాళ్ళు ముస్లింలు కాదా? లేదంటే ఇరాన్ మీద, లేదంటే మరొక చోట మన ఈ పచ్చ హమాస్ ఏదో ఉంది కదా, ఈ హమాస్ ఏదో ఉంది కదా, మరి వాళ్ళు ఇజ్రాయెల్ మీద ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసినప్పుడు మరి ఎందుకు స్పందించలేదే? అంటే వీళ్ళు మాత్రం వేరే దేశాల మీద దాడులు చేస్తారు, కానీ వీళ్ళ మీద దాడులు చేస్తే మాత్రం వాళ్ళది తప్పైనా సరే. ఈ ఉగ్రవాదం అనేది పుట్టింది ఎక్కడ, ఉగ్రవాదం పెరిగింది ఎక్కడ, ఉగ్రవాదం నడుస్తుంది ఎక్కడ? కానీ అలాంటి ఉగ్రవాదం పెంచి పోషిస్తున్నటువంటి దేశానికి సంబంధించి ఒక సినిమా ఎగనెస్ట్గా వస్తే దాన్ని ఈ దేశాలు బ్యాన్ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా భారత్ ఈ దేశాల మీద ఒక కఠినమైన స్టాండ్తో ఉండాలా. ఇలాంటి దేశాలను ఎప్పటికి కూడా దగ్గరికి రానియకూడదు.